నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. పాఠశాలలకు, కళాశాలలకు విద్యార్థిని విద్యార్థులను పంపించి హాజరు శాతం పెంచి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం నార్సింగి మండల కేంద్రంలో కలెక్టర్ విస్తృతంగా పర్యటించి జడ్పీహెచ్ఎస్ స్కూల్, ప్రభుత్వ జూనియర్ కళాశాలను, వల్లూరు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను, ఫ్రైడే డ్రై డే కార్యక్రమ నిర్వహణ కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు పోతుందని, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులను తప్పనిసరిగా బడికి పంపించి వంద శాతం హాజరు లక్ష్యంగా పిల్లల తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు బాసటగా నిలవాలన్నారు. తల్లిదండ్రులు పండుగలని, వ్యవసాయ పనులని పిల్లలను బడికి వెళ్లకుండా మాన్పించడం వల్ల హాజరు కోల్పోవడంతో పాటు పాఠాలలో వెనుకబడి విద్యలో వెనుకబాటుతనం కనపడుతుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉత్తమ మార్కులే లక్ష్యంగా జిల్లాను ప్రథమ స్థానంలో నిలపాలన్నారు. మెరుగైన వసతులు, నాణ్యమైన గుణాత్మక విద్య అందిస్తున్నామన్నారు. పదో తరగతి ఫలితాల్లో మంచి పర్సంటేజీ తీసుకురావడం జరిగిందని, ఇంటర్లో డ్రాప్ అవుట్లు కారణంగా పర్సంటేజీలో వెనుకబడి ఉన్నామన్నారు. రానున్న రోజుల్లో ఉత్తమ పర్సంటేజ్ లక్ష్యంగా ముందుకు పోతున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల హాజరు శాతం పెంచడంలో తల్లిదండ్రులు, చదువులు చెప్పే గురువులు తోడ్పాటు నందించాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనంతరం వల్లూరు గ్రామంలో ఇందిరమ్మ గృహ నిర్మాణ పనులను పరిశీలిస్తూ సాధ్యమైనంత తొందరగా ఇండ్లు నిర్మించుకోవాలని, దశలవారీగా బిల్లులు అత్యంత పారదర్శకంగా లబ్ధిదారులు అకౌంట్లో డబ్బులు జమ అవ్వడం జరుగుతుందని తెలిపారు. అనంతరం గ్రామంలో ఫ్రైడే డ్రై డే కార్యక్రమ అమలు తీరును స్వయంగా పరిశీలించి ప్రాంతాల్లో డ్రైడే కార్యక్రమం నిర్వహించి నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో దోమల లార్వాను పరిశీలించారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని తెలిపారు. మురికి నీరు, నిల్వ ఉన్న నీరు, ఇళ్ల పరిసరాల్లో నిల్వ ఉన్న నీటిని పరిశీలించి దోమల లార్వాను గుర్తించి నిర్మూలిస్తామని స్థానికులకు అవగాహన కల్పించనున్నట్లు తెలిపారు. స్థానికంగా జ్వరాలు, ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నవారిని గుర్తించి వారికి పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
బేస్మెంట్ పడ్డప్పుడు లక్ష పడ్డది. మళ్ళీ తర్వాత ప్లాస్టర్ పడ్డది. తర్వాత స్లాబ్ వేసాక టూ ల్యాక్స్ పడ్డది.
ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో ఇక మీకు మొత్తం కంప్లీట్ చేసేస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, నార్సింగి హై స్కూలు, అదేవిధంగా జూనియర్ కాలేజ్, సో ఈ రెండు కూడా విజిట్ చేయడం జరిగింది. సో మన రాష్ట్ర ప్రభుత్వం సో ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ పెట్టడం జరుగుతూ ఉంది. సో మనకి స్కూల్ పిల్లలకు కానివ్వండి, కాలేజ్ పిల్లలకు కానివ్వండి, ఏ విధమైన ఫెసిలిటీస్ కావాలన్నా కానీ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ, సో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇవ్వాలనేసి ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. ఎస్పెషల్లీ మనం చూసినట్టయితే స్కూల్స్లో మనకి చాలా మంచి పర్సంటేజ్ లాస్ట్ టైం మనకి టెన్త్ క్లాస్లో రావడం జరిగింది. బట్ కాలేజెస్కి వచ్చేసరికి అది చాలా మటుకు మనకి ఆ, తక్కువ percentage, thirty to thirty five మధ్యలోనే ఉంటుంది ఫస్ట్ ఇయర్ వాళ్ళకి. సో దీనికి ఒక ముఖ్య కారణం ఏంటంటే ఆబ్సెంటిజం అనేది కాలేజెస్లో చాలా ఎక్కువ ఉంది. సో ఆబ్సెంటిజం మనం ఒకసారి అది రెక్టిఫై చేసినట్టయితే అందరూ మనకు ఒక ninety ninety five percent students కంపల్సరీగా కాలేజ్కి కూడా అటెండ్ అయినట్టయితే మన లెక్చరర్స్ వాళ్ళందరూ కూడా చాలా డెడికేటెడ్గా ఉన్నారు. సో వాళ్ళంతా కూడా మంచి రిజల్ట్స్ తీసుకొని రావాలనేసి కూడా వాళ్ళు మనకి హై స్కూల్లో కూడా చూసుకుంటే ఈరోజు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంది. సో టీచర్స్ కూడా నాకు చెప్తా ఉన్నారు ఏంటంటే పండుగలు అవి ఇవి వస్తూ ఉన్నాయి కాబట్టి చాలామంది డుమ్మాలు కొడుతూ ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. సో పేరెంట్స్కి అందరికీ తల్లిదండ్రులకి నా రిక్వెస్ట్ ఏంటంటే మన పిల్లలు స్కూళ్ళకి పోయినా కాలేజ్కి పోయినా కానీ కూడా వాళ్ళందరినీ కూడా కంపల్సరీగా మీరు వ్యవసాయ పనులకు కానివ్వండి, పండగలని కానివ్వండి, లేకపోతే వేరే కుటుంబ ఫంక్షన్లని కానివ్వండి, దయచేసి వాళ్ళని తీసుకొని పోవద్దు. ఎందుకంటే ఒక్కరోజు క్లాస్ వినకపోతే తర్వాత వచ్చే క్లాసెస్ ఏవి కూడా వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కావు. సో తర్వాత ఆ చాప్టర్ మొత్తం కూడా ఆ ఎవరైతే స్టూడెంట్ ఉంటారో ఆ చాప్టర్ మొత్తం కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీ పిల్లల్ని అందరినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతిరోజు మీరు స్కూల్స్కి కాలేజెస్కి పంపించాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు మా స్కూల్స్కి కాలేజ్కి పంపించినట్టయితే ప్రభుత్వం తరఫున క్వాలిటీ ఎడ్యుకేషన్ వాళ్ళకి అందించి ఇతర సౌకర్యాలు కూడా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో కూడా నాకు చెప్పినారు, అవన్నీ కూడా తొందరలోనే రెక్టిఫై చేస్తాం. మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేసి మంచి మార్క్స్తోని వాళ్ళు పాస్ అయ్యి మళ్ళీ ఫ్యూచర్లో కూడా మంచి మంచి పొజిషన్కి వాళ్ళు వెళ్ళే విధంగా కూడా మేము తయారు చేయడానికి కూడా మాకు దయచేసి మీ పిల్లలని అందరినీ కూడా కంపల్సరీగా స్కూళ్ళకి కాలేజీలకి ఒక్కరోజు కూడా యాబ్సెంట్ కాకుండా దయచేసి వాళ్ళని పంపండి. వాళ్ళని ఏ వ్యవసాయ పనులకు కానివ్వండి, పండుగలు కానివ్వండి, మనకు పండుగలకు ఆల్రెడీ గవర్నమెంట్ హాలిడేస్ ఇస్తుంది. ఆ హాలిడేస్ కాకుండా వేరే కారణాల వల్ల ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందనేసో, లేకపోతే చుట్టాల ఇంటికి వెళ్తున్నాం అనేసో, లేకపోతే ఒక్కరోజు నేను బోన్ అనేసో, సో వ్యవసాయ పనులకు తీసుకుపోయి ఇట్లా ఇటువంటి కారణాల వల్ల వాళ్ళని దయచేసి ఇంట్లో పెట్టొద్దు. కంపల్సరీగా వాళ్ళని పంపించండి, అటెండెన్స్ ఇంప్రూవ్ చేయండి. మంచి మార్క్స్ తీసుకొని రావడానికి మొత్తం మా టీచర్స్ బృందం అంతా కూడా వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి మీరు సార్దారు ఇవ్వండి. సో మంచి మార్క్స్ వచ్చే విధంగా మన అందరం కలిసి కృషి చేస్తే టెన్త్లో ఇంటర్మీడియట్లో రెండిట్లో కూడా మన తీసేయమని కొడుకుని వచ్చినాక.
వచ్చి దాంట్లో గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టినప్పుడు అది లార్వా అవుతుంది, తర్వాత ప్యూపా అవుతుంది, తర్వాత దోమ అవుతుంది. మరి వచ్చి ఏం చేస్తుంది అది? ఎవరిని కలుస్తుంది? వాళ్ళ ఇంట్లోనే కలుస్తుందా? దానికి తెలుసా వాళ్ళనే కలవాలని తెలుస్తుందా? ఎవరిని కలుస్తుంది?